తల్లి, ఈరోజు కర్రీ ఏంటి చెప్పు.
ఈరోజు అయితే కందులు.
తెలుపు కందులండి ఇవి, చాలా ఇష్టంగా తింటాం ఇవి. వీటిని అయితే మేము రాత్రి తడిపేసి ఉంచేవమ్మా,
అవును.
పచ్చివిలా అయిపోయాయి కదా.
అవును, పచ్చిగా ఉంది ఇదిగో.
వీటితో అయితే మంచిగా కర్రీ రెసిపీ చేస్తున్నామండి ఈరోజు, తెలుపు కందుల కూర కదమ్మా.
అవును.
ఓకే, స్టార్ట్ చేయి అయితే. చాలా రోజులైంది వీడియో కూడా చేయకుండా, అస్సలు అవ్వట్లేదు. ఇప్పుడు ఏంటంటే ప్రాసెస్, ఇది అల్లం వెల్లుల్లా? అల్లం ఓన్లీ
అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు
వెల్లుల్లి కూడా కలిపేవా? ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా కారం, సాల్ట్, ఆయిల్, కరివేపాకు అవన్నీ ఉన్నవి కదా డైలీ కదా.
ఉన్నవే కదా,
ఫ్రెండ్స్, వీడియో చేసి అయితే చాలా రోజులైంది. ఈరోజైతే చక్కగా తృప్తిగా తెలుపు కందులు కూర వండి తినబోతున్నాము. బయట వీడియో చేద్దామంటే అవ్వట్లేదండి. ముందు పడిన వర్షానికైతే మా పొయ్యి అయితే పాడైపోయింది. కొన్ని రోజులు పోవాలి, ఎండ కాసిన తర్వాత ఆ పొయ్యిని అయితే క్లీన్ చేసి బయటే వంట చేస్తాము. మట్టి కుండ ఉండింది, అది ఇంచుమించు సంవత్సరం వచ్చింది కదా.
పగిలిపోయింది.
పగిలిపోయిందంటే పూర్తి పూర్తిగా పగలలేదు, మనకేమైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కదా వంట టైంకి అనేసి మనమే పక్కన పెట్టేసాం.
సాల్ట్.
సాల్ట్ తొందరగా ఉడుకుతుంది అనేసి.
అవును,
తల్లి, ఎంత టైం పడుతుంది ఇవి ఉడకడానికి కందులు?
పది నిమిషాల్లో ఉడికిపోతుంది, పచ్చిగా అయిపోయింది కదా.
పది నిమిషాలా? అవును. ఇవి తడపకుండా ఉడకబెడితే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది కదా,
గంట పడుతుంది ఉడకడానికి.
గంట. అమ్మ, ఓకే ఓకే. క్లైమేట్ అయితే మళ్ళీ వర్షం పడేలా ఉంది. చుట్టూ మొత్తం మబ్బు చేసింది, లైట్గా చలి కూడా వేస్తుంది. ఈ ఊర్లోనైతే ఓన్లీ పద్దెనిమిది ఇళ్ళు ఉన్నాయండి. కింద వైపు పద్నాలుగు ఇళ్ళు ఉన్నాయి ఈ లైన్కి. ఇటువైపు వచ్చేసి మా ఇల్లుతో కలిపి అయితే నాలుగు ఇళ్ళు ఉన్నాయి. ఆ చెట్టు దగ్గర అయితే పిడుగు పడింది, ఆ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ అన్ని స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇదైతే గుమ్మడి రొడ్డల సీజన్ కాదండి, కానీ మేమైతే ముందుగానే నాటేసాము. ఆల్రెడీ గుమ్మడి రొడ్డలు అయితే రెడీ అయిపోయి వీటితో ఒకరోజు మంచిగా కర్రీ వండుకోవాలి.
గణేష్తో అవుట్డోర్ వీడియో ఏమైనా కుకింగ్ వీడియో ప్లాన్ చేద్దామనేసి అనుకున్నాము, కానీ వాళ్ళైతే ప్రస్తుతానికైతే పొలం నాటుతున్నారు. అందుకనే తను నన్ను కలవలేకపోయాడు. అందుకనే మా మిస్సెస్తో అయితే వీడియో చేస్తున్నాము. సంవత్సరానికైతే కనీసం ఐదు నుండి పది అరటి చెట్లు అయితే గాలివాన వల్ల, తుఫాను వల్ల బలైపోతూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా ఒకేసారి అయితే నాలుగు చెట్లు విరిగిపోయి చూస్తున్నారు కదా, పెద్ద సైజు గల్లా వస్తాయండి పెద్ద అరటిపళ్ళు. మా భాషలో అయితే వీటిని కొటవ అరటిపళ్ళు అనేసి అంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంచి ఆకలిగా ఉన్నప్పుడు ఒక రెండు పళ్ళు తింటే సరిపోతాయి. వంకాయలు అయితే ప్రస్తుతానికైతే మూడు ఉన్నాయి. ఇది చిన్న పింజ, ఇది తిని పడేస్తే అవే మొలిచి ఇదిగో చూస్తున్నారు కదా, మంచిగా అయితే కాయనైతే ఇచ్చాయి. వీటితో కర్రీ చేయాల. బియ్యం ఉడికిపోయా?
ఉడికిపోయింది.
ఓకే.
ఆయిలు, మిరపకాయలు, ఉల్లిపాయలు,
దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కారమా? కారమా? కారం వేద్దామా ఆగురనా? ఇప్పుడు వేద్దామా? ఏం తింటున్నావు? అన్నమా? కర్రీ ఏంటి? మిల్లి మిక్కర్ కూరనా? ఎవరింటిది? మన ఇంటిది. మన ఇంటిది కాదు అది, అత్త వాళ్ళ ఇంటిదా? తినేది తిను.
అమ్మవారు ఇంటికి
అమ్మ వాళ్ళ ఇంటిది. ఎలా ఉంది?
చూపనుంది.
సూపర్ ఉందా? నువ్వు ఏదైనా సరే సూపర్ ఉంది అంటావు కదా డాడీ. ఏబిసిడీలు వచ్చా? చెప్పు ఒకసారి. చెప్పు.
ఆ
ఆ కాదు డాడీ, ఏబిసిడీలు చెప్పు. ఏ
A B C D F G.
ఎప్పు తర్వాత వియా? Okay okay. పసుపు అండి.
టమాటా,
టమాటా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే కందులు వేసుకోవాలి.
కారం.
ఇంకా ఒక పది నిమిషాలమ్మా.
ఉడికిపోయింది.
పది నిమిషాల్లో సాల్ట్ చూసుకొని దించేస్తే సరిపోతుంది కదా.
అవును.
శుభ్రంగా ఉడికిపోయింది కదా. ఓకే ఓకే సరిపోద్దమ్మా. కందులైతే చాలా మంచిగా ఉడికాయి. కర్రీ అయితే స్పైసీగా చాలా చక్కని టేస్ట్ వచ్చింది. సూపర్ తల్లి, బాగా వండావు.
Thank you.
ఎందుకు నవ్వుతా అర్థం కాదు.
అదరగొట్టేసాను, నేను నవ్వుతున్నాను.
వంట అదరగొట్టేసానని నవ్వుతున్నావా?
ఎందుకు నవ్వుతున్నావు?
లేదు, నువ్వు నువ్వు సిగ్గుపడుతున్నావో బాధపడుతున్నావో అర్థం కావట్లేదు నాకు.
సూపర్గా ఉంది.
ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే చాలా రోజులైంది కుకింగ్ వీడియో చేసి అయితే. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.